బాబు గారు సూపర్ సిక్స్ లాగానే gannavaram కూడా సూపర్ సిక్స్ పథకాలు నేను ప్రవేశపెట్టా. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేసి తీరతా. అది బ్రహ్మలింగయ్య చెరువు వాళ్ళు మట్టి తోడుకున్నారు, నేను మట్టి తోను. దాన్ని రిజర్వాయర్గా మార్చి తాగు సాగునీరు ఇబ్బంది లేకుండా gannavaram నికి ఓ పన్నెండు వేల మంది పన్నెండు వేల ఎకరాల ఆయకట్టుకి నీరు అందిస్తా. అలాగే ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు దగ్గర, ఎనికేపాడు దగ్గర వంతెన నిర్మాణం చేసి తీరుతా. మూడోది పోలవరం కుడి కెనాల్ నుంచి ఏలూరు కెనాల్ అనుసంధానం చేద్దామని తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది, ఆగిపోయింది. ఆ ప్రాజెక్ట్ను కూడా నేను కంప్లీట్ చేసి తీరుతా. అలాగే సోదరు, ఈ నియోజకవర్గంలో దొంగల పట్టాలు ఇచ్చింది మీ అందరికీ తెలుసు. నేను కేసు కూడా వేసిన దాని మీద పోయిన ఎన్నికలకు ముందు. నేను దొంగల పట్టాలంటూ నా ఇంట వంట లేదు. నేను చంద్రబాబు గారితో మాట్లాడా. పదిహేను వేల మందికి నిరుపేదలైన నియోజకవర్గంలో నిరుపేదలైన అర్హులందరికీ పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇద్దామని చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు. ప్రభుత్వం వచ్చిన ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి తీరుతాం. అలాగే కాలువ గట్ల మీద ముళ్ళు తీసేస్తారు తెలుగుదేశం వస్తే అని అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు తీసే ప్రసక్తి లేదు. వాటికి బీఫారాలు తగ్గి ప్రయత్నం చేస్తాం. అలాగే airport ఎదురుగా ఉన్న పదిహేను ఎకరాల ల్యాండ్ అన్యాక్రాంతం చేద్దామంటే నేను కాపాడా ప్రభుత్వ భూమిని. ఆ భూమిలో అట్లీస్ట్ ఒక్కటన్నా IT company తెచ్చి తీరతాయి ఐదు మా ఐదు సంవత్సరాల కాలంలో. అలాగే మల్లవల్లిలో పారిశ్రామిక కారిడార్లో పదమూడు వందల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎకరం పద్నాలుగున్నర పదహారున్నర లక్షల రూపాయలకి ఇస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఆ ఇండస్ట్రీస్కి ఎనభై ఆరు లక్షలు పెంచిన పరిస్థితి. దాంతో పరిశ్రమలు వెనకపోయింది. పరిశ్రమలు వెనకపోవడం వల్ల అశోక్ లైలాండ్ కంపెనీ చంద్రబాబు గారి టైంలో వచ్చింది, ఇక్కడ హెచ్సిఎల్ వచ్చినట్టే. ఆర్ గురుమూర్తి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే హెచ్సిఎల్ లాగానే లైలాండ్ కూడా అశోక్ లైలాండ్ కంపెనీ మల్లవల్లిలో వచ్చిన ఇవాళ అది పనిచేయని పరిస్థితి. అశోక్ లైలాండ్ కంపెనీని మళ్ళీ నేను తెరిపిస్తాను. అలాగే కనీసం రెండు వందల కంపెనీలను తెచ్చి ఇరవై వేల మందికి తక్కువ కాకుండా ఉపాధి అవకాశాలు కల్పించి gannavaram యువతకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యతను తీసుకుంటాం మల్లవల్లిలో. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేసి తీరుతాం. అలాగే ఈ నియోజకవర్గంలో ఇంకోటి సోదరులు, ఎంతమంది నాయకులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినా ఎవరికీ జరిగిన అవమానం, క్లైమర్ మైట్లు పేల్చిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో అలిపిరిలో దాడి జరిగినప్పుడు కూడా కంట తడిపెట్టిన చంద్రబాబు నాయుడు గారితో శాసనసభ సాక్షిగా అవమానించి ఇక్కడ కంట ఆయన కంట నీరు పెట్టించిన పరిస్థితి. దానికి వేదిక gannavaram అవటం దౌర్భాగ్యం. సిగ్గుతో సిగ్గుతో తలదించుకోవాలి నేనైనా మీరైనా. అలాంటి దరిద్రం పోవాలన్నా, అలాగే చంద్రబాబు నాయుడు గారి కన్నీళ్ళకి సమాధానం నా గెలుపుతో మీరు ఇవ్వాలని, ఆయనకి బహుమతిగా ఇవ్వాలని మిమ్మల్ని కోరుతూ, మీరందరూ ఈ ఎన్నికల్లో నాకు సహకరించి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకి, అలాగే పార్లమెంట్కి బాలశౌరి గారిని గాజు గ్లాస్ మీద ఓటేసి ఆయన్ని ఎన్నుకోమని కోరుతూ మీకోసం పనిచేస్తాం. కొండల గుట్టలో తోటాకి మేము రాజకీయాలకు రాలా, మట్టి తోటకి రాజకీయాలకు రాలా, పనికి మాలిన పనులు చేయడానికి రాలా, ప్రజల ఆస్తులు దోచుకుంటానికి రాజకీయాలు రాలా. అలాగే ఆస్తులు పడిపోయిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో.